అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జాన్ కెనడీ గారు రచించిన చెల్లని నాణెం అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. రాముడు భీముడు ఒకే ఊరి వాళ్ళు. రాజాస్థానంలో ప్రాపకం సంపాదించాలని ఒకరోజు అడవి గుండా రాజధాని నగరం బయలుదేరారు. దారిలో వారికి ఒక బంగారు నాణెం కనిపించింది. దానిని ఆత్రంగా అందుకోపోయారు. ప్రయాణం కొనసాగిస్తూనే ఇద్దరూ నాణెం ఎవరికి చెందాలనే అంశంపై తగవులాడుకుంటున్నారు. అడవికి చివరిలో ఆ వైపు ఒక చిన్న దేవాలయం ఉంది. అరుగు మీద వృద్ధ సాధువు ధ్యానంలో ఉన్నాడు. ఎందుకు నాయనా తగవులాడుకుంటున్నారు అని అడిగాడు సాధువు. విషయం వివరించారు మిత్రులిద్దరూ. ఆ నాణ్యాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు సాధువు. దాన్ని తేరిపార చూసి నవ్వి, దీనికోసమా మీ తగవు? ఇది అసలు నాణెం కాదు, నకిలీది, చెల్లనిది. చూశారా, ఆప్తమిత్రులైన మీరు నాణెం కంటపడగానే మిత్రులమన్న సంగతి మర్చిపోయి బద్ధశత్రువులయ్యారు. ధనం సమస్త అనర్థాలకు మూలం. పచ్చగడ్డిని కూడా భగ్గున మండించగల మహమ్మారి. అది చేసే మాయల్లో మీ మధ్య వైరం ఒకటి అన్నాడు. మిత్రులిద్దరూ సిగ్గుతో తలలు దించుకున్నారు. సాధువు ఆ నాణ్యాన్ని పక్కనే ఉన్న హుండీలో వేసేశాడు. అయ్యో, అదేంటి స్వామి, చెల్లని నాణ్యాన్ని హుండీలో వేశారు, అపచారం కదా అని రాముడు భీముడు ఆందోళన పడ్డారు. సాధువు మరోమారు నవ్వి, లేదు, అది అసలు సిసలు బంగారమే. మనుషులను విడదీసేసే ఏ వస్తువైనా, అది ఎంత విలువ కలదైనా అది చెల్లని నాణెం వంటిదే. కలకాలం నిలిచేవి మానవీయ సంబంధాలే. ధన వ్యామోహం విడిచిపెట్టి మీ పాండిత్యంతో పైకి రండి. పదుగురికి మేలు చేయండి. దేవుడు మీకు సాయం చేస్తాడు. వెళ్ళండి నాయనా అని దీవించి పంపాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.